ఆధునిక భారత తొలి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ జన్మదినం ఈరోజు. అంటే జనవరి తొమ్మిదో తేదీన ఆమె పుట్టినరోజు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలల్లో ఆ చదువుల తల్లి స్మరణలో ఆమె జన్మదినోత్సవం జరుపుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీని పట్ల అన్ని వర్గాల వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుమారు నూట యాభై ఏండ్ల క్రితం మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేలతో కలిసి విద్యకు దూరంగా ఉంచబడిన బడుగు, బలహీన వర్గాలలో ప్రధానంగా బాలికల చదువు కోసం ఫాతిమా షేక్ అవిశ్రాంతంగా కృషి చేశారు. ఆ క్రమంలో ఎదురైన అన్ని కష్టనష్టాలను ఎదుర్కొంటూ ఇల్లిల్లూ తిరిగి బాలికలను పాఠశాలలకు రప్పించడానికి శ్రమించారు. ఫాతిమా షేక్, ఆమె సోదరుడు ఉస్మాన్ కలిసి మహాత్మా పూలే దంపతులకు ఆశ్రయం కల్పించారు. తమ ఇంటిని పాఠశాలగా మార్చి పూలే దంపతుల ప్రాథమిక ప్రయత్నాలకు అండదండలు అందించారు. ఫాతిమా షేక్ జీవితం గురించి భారతదేశం మొత్తం మీద మన telugu రచయిత, ప్రముఖ చరిత్రకారులు syed naseer ahmed తొలి పుస్తకం రాశారు. ఈ పుస్తకాన్ని telugu, ఆంగ్లం, ఉర్దూ, కన్నడ భాషల్లో ప్రచురించి ఎంపిక చేసిన గ్రంథాలయాలకు, వ్యక్తులకు కానుకగా అందించారు. ఈ గ్రంథం విడుదలైన తర్వాత గత సంవత్సరం గూగుల్ కూడా డూడుల్ విడుదల చేసింది. అలాగే గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫాతిమా షేక్ జీవిత చరిత్రను పాఠశాలల విద్యార్థులకు పాఠ్యాంశం చేసింది. తాజాగా తెలంగాణ ప్రభుత్వ ప్రకటన నేపథ్యంలో syed naseer ahmed సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తన కృషికి ఇలాంటి గుర్తింపు వస్తుండడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ చదువుల తల్లి స్మరణలో తగిన చర్యలు చేసినట్లయితే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ముస్లిం జేఏసీ నాయకులు అయిన sky baba ఫాతిమా షేక్ జన్మదినోత్సవాన్ని జరుపుకోవాలని ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.